అడవులపైకి బుల్డోజర్లు, తెలంగాణలో ప్రకృతి విధ్వంసం, ప్రధాని మోదీ. అయ్యా మొత్తం సమస్య అంతా పరిష్కారం అయినాక వచ్చి మెల్లగా మాట్లాడరాదు. మన సామెత ఉన్నది కదా, దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినాయని. దొంగలు పడి ఉన్నది దూడ్చుకొని పోయినాకనట మెల్లగా కుక్కలు వేసిందట, ఇక మురుగుతుందట. అరే ఇప్పుడెందుకు మురుగుతానమా అని కోపం వచ్చాడు, చెప్ప అందుకుని అటు విసిరేసిందట. గట్లున్నది, దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినట్టున్నది మన మోడీ గారి పని కూడా. అరే సమస్య జరిగేటప్పుడు పోరగాళ్ళను కొడుతా అంటే, ఆ వంద ఎకరాలు సాగు చేస్తా అంటే, ఆ వేలాది చెట్లను పీకి పారేస్తా అంటే, అక్కడ లేళ్ళు లేవు, నెమళ్ళు లేవు, ఏం లేవు, కొన్ని గుంట నక్కలు ఉన్నాయని మన ముఖ్యమంత్రి గారు సెటర్లు వేస్తా అంటే అప్పుడు మీరేం చేసిండ్రండి ప్రధానమంత్రి గారు? అప్పుడు నిద్రపోయినలా ఏంది? మొత్తం అది సుప్రీంకోర్టు ఇచ్చింది స్టే, అది ముట్టుకోవద్దు, దాని మీదకి పోవద్దు, బుల్డోజర్లన్నీ వెనక్కి రావాల్సిందే, అక్కడ నెమళ్ళు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, మా దృష్టికి వచ్చిందని ఆ సుప్రీంకోర్టు జోక్యం కలుగజేసుకొని దాన్ని ఆపినాక మోడీ గారు వచ్చేమో ఇప్పుడు అడవులపైకి బుల్డోజర్లు
హర్యానాలో ఇచ్చింది.
అని చెప్తారు. మళ్ళీ ఐడి హర్యానా చెప్తాను ముచ్చట. అయ్యా ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ అని మీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, ఏకంగా నివాసాల మీదకే పోయి బుల్డోజర్లు పట్టుకొని ఊడబిక్కొచ్చిండు ఇండ్లాన్ని. అప్పుడు కూడా మాట్లాడకపోతేవి. ఏందో ఏందో నీ ఆలోచన. తెలంగాణలో ప్రకృతి విధ్వంసం, ప్రధాని మోదీ. ఒక కోటి ఎకరాలకు కోటి ఎకరాల్లో చెట్లు నాట చెట్లు నాటిన ఆ వృక్షజీవిలాగా మాట్లాడుతున్నాడు. మొన్న మన తెలంగాణలో వృక్షజీవి సంజీవయ్య మరణించిండు పాపం. హామీలను కాంగ్రెస్ విస్మరించింది. మేం పర్యావరణాన్ని పరిరక్షిస్తుంటే కాంగ్రెస్ నాశనం చేస్తున్నది. అవినీతిలో కర్ణాటక నెంబర్ వన్. వక్ వక్ఫ్ రూల్స్ను కాంగ్రెస్ స్వార్థానికి వాడుకున్నది. ముస్లింలపై ప్రేమ ఉంటే పార్టీ అధ్యక్షుడిగా ఎందుకు చేయలే? మీరు చేయకపోయినా మరి అంత ప్రేమ ఉంటే వాళ్ళు చేయలే. సరే, మీరు కాంగ్రెస్ కాంగ్రెస్నే కాంగ్రెస్ అంటారు. రాహుల్ గాంధీ గారి రాహుల్ గాంధీ గారి అదే ఇందిరాగాంధీ గారి భర్త ముస్లిం కాబట్టి కాంగ్రెస్ని కాంగ్రెస్ అంటారు మీరు. మరి అటువంటి అప్పుడు వాళ్ళు కాంగ్రెస్ అని మీరు అన్నప్పుడు, కాన్ కాంగ్రెస్ అని మీరు అన్నప్పుడు వాళ్ళు ముస్లింలు పెట్ ముస్లిం పార్టీ అని అంటారు మీరు ఇప్పటికి కూడా. ముస్లిం పార్టీ అది ముస్లింల కోసం ఏర్పడిన పార్టీ అని మీరే అంటారు. మళ్ళా ముస్లిం మీద వాళ్ళకి ప్రేమ లేదంటాను. ఒకవేళ మీకు ప్రేమ ఉంటే మీరు దిగిపోయి ఒక ముస్లిం ప్రధాని చేయరాదు, ముస్లిం ప్రధాని చేయరాదు వద్దని ఎవరన్నా అన్నారా?
అంబేద్కర్ను ఎన్నికల్లో ఓడించింది కాంగ్రెస్ అని కామెంట్. హర్యానాలో ప్రధాని మోదీ ప్రసంగం. అయ్యా, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంబేద్కర్ గారిని ఓడించింది నిజమే. అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని, అంబేద్కర్ గారి సమన్వయాన్ని, అంబేద్కర్ గారి ఏదైతే సూత్రాలు చెప్పిందో దాన్ని మొత్తం మీరు జల్లడబట్టి తూట్లు తూట్లు పొడిచేది మీ పార్టీ. మీరు వాళ్ళు వేరువేరా? మీ రూపాలు వేరు కానీ మీ జీన్స్ ఒకటే కదా. కాంగ్రెస్ పార్టీది, బీజేపీది. మీరు ఒక విషపు తల్లికి పుట్టిన విషపు కవలలు కదా మీరు. ఈ భారతదేశానికి రెండు అత్యంత ప్రమాదకరమైన పార్టీలు ఏమైనా ఉన్నాయంటే ఒకటి బీజేపీ, రెండు కాంగ్రెస్. మార్చి మార్చి అధికారాన్ని చేపడుతుంటాయి, మార్చి మార్చి ప్రజలను హింసిస్తుంటాయి. ఒకరేమో సెక్యులర్ వాదంతో కొరడా దెబ్బలు కొడతా అంటారు, ఒకరేమో మతవాదంతో కొరడా దెబ్బలు కొడతా అంటారు. కొరడ సహజమే, ఈపు బలగడం సహజమే. కొట్టేటోళ్ళు వేరు గంతే. కొట్టేటోడు మారిండు, కొట్టడం ఏం మారలే.